హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ప్రతిభ. ఈరోజు ఒక పాతకాలం వంట అనమాట అండి. ఇప్పుడు పిల్లలకి అసలు ఇది తెలుస్తుందో లేదో కూడా తెలియదు, ఇది వండుకోవచ్చు అని. ఇది అరటి పువ్వు అనమాట. మార్కెట్లో దొరుకుతాయి, వెజిటేబుల్ మార్కెట్స్లో, లేదంటే ఇలా పూజ సామాన్లు అవి అమ్ముతారు కదా, అక్కడ దొరుకుతాయి అన్నమాట. ఈ దీన్ని కూర వండుకోవచ్చు, చాలా మంచిదనమాట అండి. మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి దీనివల్ల. అసలు ఇప్పుడు గట్ హెల్త్ గట్ హెల్త్ అంటున్నారు కదా, అసలు అది ఇది తింటే ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అయినా చాలా చాలా మంచిదనమాట అండి. ఈ పువ్వు లోపల ఉండే ఇవి మాత్రమే మనకు ఉపయోగపడతాయి. నేను ఇప్పుడు దీన్ని క్లీన్ చేసే విధానం, ఇది వండే విధానం ఒకసారి నేను మీకు చూపిస్తాను. క్లీన్ చేసుకునే విధానమే కొంచెం టఫ్ అనమాట అండి. ఇప్పుడు ఈ పొర పైన ఉంది కదా, ఇది తీసేయాలి. వీటన్నిటి మధ్యలో ఒక గట్టి కాడు ఉంటుంది అనమాట అండి, తెలిసిపోతాయి, అన్నీ మెత్తగా ఉంటాయి. ఇది ఒక్కటి మాత్రం చాలా గట్టిగా స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. ఈ పొప్పర ఇది తీసేసిన తర్వాత ఓన్లీ ఇది ఈ పార్ట్ ఏదైతే ఉందో దాన్ని మాత్రమే మనం వాడుకోవాలన్నమాట. ఇప్పుడు ఇంకొకటి చూపిస్తున్నాను చూడండి. ఇలా పైన ఒకటి ఈ ఈ లేయర్ ఉంటుంది, అన్నిటికీ మధ్యలో ఒకటి స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. అది ఖచ్చితంగా తీసేయాలి, లేదంటే చేదు, ఇది నలగదు కూడా, చాలా గట్టిగా. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా క్లీన్ అయిపోయినాయి. లాస్ట్ ఇంత చిన్నగా ఉన్నాయి మాత్రం ఈ లోపల ఈయన తయారవ్వదనమాట. ఇవన్నీ ఇలా వేసేసుకోవచ్చు. అసలు ఎక్కువ పువ్వులు దొరికితే ఇలా మొత్తం చేసుకొని చికెన్ కర్రీ లాగా వీటిని ఓన్లీ మొగ్గలే వండుకుంటారు. కాకపోతే మనకు అన్నీ దొరకవు కదా. పాతకాలంలో ఇలా ఉండేవారట, చికెన్ కూర కంటే చాలా బాగుండేదంట. మీకు కనుక అవైలబుల్గా ఉన్నాయనుకుంటే ఇలా లాస్ట్ వరకు ఉన్న మొగ్గల్ని చక్కగా ఒక ట్వంటీ అలా దొరికినాయి అంటే చికెన్ కర్రీలా చేసుకోవచ్చు. ఇవన్నీ క్లీన్ అయిపోయినాయి చూసారు కదా. ఇగో ఇలా క్లీన్ చేసి పెట్టేసారు. ఇవంతా వేస్ట్ అనమాట అండి. క్లీన్ చేసి పెట్టుకున్న అరటి పువ్వు చక్కగా ఇట్లా రోట్లో వేసుకొని కచ్చపచ్చగా దంచుకోవాలి. లేదు అనుకుంటే మిక్సీలో జస్ట్ పల్స్ ఇచ్చుకోవాలన్నమాట అండి. మనం మజ్జిగలో వేసేసుకోవాలి. ఇవన్నీ చక్కగా కచ్చా పచ్చాగా కొట్టుకొని ఇలా మజ్జిగ కలిపిన పల్చగా మజ్జిగ కలుపుకొని ఉప్పు వేసుకోవాలన్నమాట అండి. తర్వాత దీన్ని వడకట్టుకుందాం. మనం ఈ అరటి పువ్వు అంతా రోట్లో వేసుకొని మజ్జిగలో వేసుకున్నాం కదండి. ఇలా మజ్జిగలో ఉప్పు వేసి మజ్జిగలో ఈ విధంగా మనం పెట్టేసుకున్న తర్వాత కూరలోకి వేసుకోవడానికి మజ్జిగ అంతా మొత్తం దీన్ని వాటర్ అంతా పిండేయాలన్నమాట. నా మజ్జిగ అంతా పిండేస్తే లేదంటే బ్లాక్ వచ్చేస్తుంది అనమాట. దానిలో ఉన్న వగరు కూడా కొంత పోవాలి, లేకపోతే మనం తినలేమన్నమాట. దీంట్లో ఇలా మొత్తం పిండేసుకొని వేసేసుకోవడమే. ఒక మీడియం సైజు ఉల్లిపాయని కట్ చేసుకుందాం. చీలికలుగా కోసుకుంటే బాగుంటుంది అనమాట అండి. దీనికి ఒక ఐదు పచ్చిమిర్చి చీలికలుగా కోసుకుందాం.
నూనె వేసుకుందాం. దంచి పెట్టుకున్న కరివేపాకు వేసుకుందాం. కొంచెం ఇంగువ వేసుకుందాం. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, పెసరపప్పు వేసుకుందాం. ఇప్పుడు మన మెయిన్ ఇంగ్రీడియంట్ అరటి పువ్వు. కూరకు తగినంత ఉప్పు, కారం, పసుపు. మన అరటి పువ్వు పెసరపప్పు కూర రెడీ అయిపోయిందండి. నేను ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ పిండుతున్నాను. పులుపుకు తగినట్టుగా వేసుకోవచ్చు, మన ఇష్టం. అంతే. ఇది పిండుకున్న తర్వాత మన కూర రెడీ. Thank you friends.